Hello అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి విజయవాడ బీసెంట్ రోడ్లో ఉన్న కళామందిర్ని విజిట్ చేయడానికైతే వచ్చేసానండి. ఇక్కడ పెళ్లి పట్టు చీరలకి ప్రత్యేక మందిరం కళామందిర్ అని అందరికీ తెలిసిన విషయమే. సో ఆ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ ప్రైస్ వరకు పట్టు శారీస్లో ఏ ఏ కలెక్షన్స్ ఉన్నాయో అయితే అన్నీ మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ప్రీవియస్గా కూడా నేను ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ మీద అయితే వీడియోని అయితే షేర్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ వీడియోని కూడా అలాగే లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందన్నమాట. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. Let's get into the video.
Besant Road Kalamandir madam, Vijayawada అనమాట. మనకి కంచిపట్టులోనే మనకి ఈ ప్యూర్ మ్యారేజెస్ అలా వస్తాయి మేడం. ప్యూర్ కంచిపట్టు అనమాట. మనకంతా బ్రైడల్ వేర్ అలా వస్తాయి మేడం.
ఓకే
ఇది పళ్ళు మేడం. శారీ అంతా ఇలా పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇస్తాడు అనమాట. శారీ అంతా ఇలా డిజైన్ ఇస్తాడు మేడం. మనకి ఇలా పికాక్స్ అని, ఇలా ఫిషెస్ అని, ఇలా శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది మేడం. ఎండింగ్ దాకా వచ్చింది అనమాట మేడం.
ఓకే
ఇలాగా చాలా బాగుంటాయి మేడం మ్యారేజెస్కి అలా మెయిన్ కలర్స్ అనమాట.
కళామందిర్ అంటేనే పెళ్లి పట్టు చీరలకి స్పెషల్ అండి. సో అందుకని పెళ్లి పట్టు చీరల కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వాటిలో కూడా మనం ప్రీమియం చూపిస్తున్నాం అనమాట. హై కాస్ట్ నుంచి లో కాస్ట్ వరకు అయితే చూపిస్తున్నాం. ఇది కంప్లీట్ గా చూస్తున్నారు కదా, మొత్తం మనకి ప్యారెట్స్ డిజైన్ అయితే వచ్చిందండి. ప్యారెట్స్ డిజైన్ కానీ కలర్ షేడ్ కూడా మంచి పేస్టల్ షేడ్ కి మనకి రిచ్ పళ్ళు అండి. చాలా రిచ్ పళ్ళు. అసలు మనకి ఇంటర్లాక్ సిస్టమ్ అంటారు కదా, కాళ్ళకు పట్టేయడం అలా కూడా లేకుండా మంచిగా అయితే ఉంటుంది. చాలా హై బడ్జెట్ లో చూపిస్తున్నాము. అది కూడా మనకి ఇక్కడ మనకి తక్కువ బడ్జెట్ లోనే వస్తుంది అదర్ షాపింగ్ మాల్స్ తో కంపేర్ చేసుకుంటే. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్. బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్ గా అయితే వచ్చేసింది.
బ్లౌజ్ కూడా మొత్తం బ్రొకేట్ అలా ఇస్తాడు మేడం మనకి.
Okay
పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చాడు కదా, బ్లౌజ్ కూడా మనకి బ్రొకేట్ అలా ఇస్తాడు. ఇవన్నీ మనకి వెడ్డింగ్ మ్యారేజెస్ కి చాలా బాగుంటాయి మేడం.
okay
ఇంగ్లీష్ కలర్స్ అలా అంటారు కదా, నియాన్ కలర్స్ మనకి ఆ టైప్ లో వస్తాయి మేడం.
okay
ఇంగ్లీషే వస్తాయి ఇవన్నీ మనకి. ప్యాటర్న్ ఒక్కొక్కటి అనమాట. ప్యూర్ కంచిపట్టు మేడం, మనకి సొసైటీ అనమాట అది.
ఓకే సొసైటీ కంచిపట్టు శారీస్ డైరెక్ట్ వీళ్ళ దగ్గర మనకి డైరెక్ట్ గా వస్తుంది కాబట్టి మనకి కింద కూడా మనకి ఇంటర్లాక్ సిస్టమ్ లాగా వస్తుందండి. ఏది పట్టుకోవడం కానీ అలా కానీ ఏమీ ఉండదు. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో అయితే వస్తుంది సొసైటీ శారీస్. అది కూడా అతి తక్కువ ధరలో అయితే వస్తుంది. దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇది మనకు వచ్చేసి కాస్ట్ కూడా మనకి fifty five thousand forty five thousand పడింది మేడం మనకి.
ఓకే అండి.
కంచిపట్టులోనే మనకి పాడియా పట్టు మేడం. మనకి శారీ అంతా ఇలా పాడియా పట్టు అని చెప్పేసి మనకి డిజైన్ కూడా మొత్తం ఎండింగ్ దాకేస్తాడు ఇలాగా.
ఓకే
ఇది పళ్ళు మేడం.
ఓకే
శారీ అంతా ఇలా మేడం.
ఇందాక చూపించాం కదా, దాంట్లోనే మనకి ఇలా డిజైన్స్ అలా మారుతూ ఉంటాయి మేడం. బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వచ్చి మొత్తం డిజైన్ మొత్తం ఎండింగ్ దాకా వచ్చింది మేడం.
మీడియం బోర్డర్ అయితే వస్తుందండి. కంప్లీట్ గా స్మాల్ అని చెప్పుకోవడానికి లేదు, లాంగ్ అని చెప్పుకోవడానికి లేదు, మీడియం బోర్డర్ అయితే వస్తుంది.
ఇది పళ్ళు అంతా ఇలా డిజైన్ ఇస్తాడు మేడం. పికాక్స్ వచ్చి ఇలా శారీ అంతా ఇలా వచ్చింది మేడం.
ఓకే, మంచి డిజైన్ అండి. చాలా మంది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. అది కూడా మనకి పేస్టల్ షేడ్ లో అయితే వస్తుంది. మంచి కంప్లీట్ డార్క్ అని చెప్పుకోవడానికి లేదు, ఈ మంచి ఇంగ్లీష్ షేడ్ అనమాట. షైనింగ్ కూడా చూడండి, ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
శారీ అంతా ఇలా ఇస్తాడు మేడం. ఇవన్నీ మనకి మ్యారేజెస్ కలర్ చాలా బాగుంటాయి మేడం. మనకి మెయిన్ కలర్స్ అనమాట మనకి ఇలా.
మంచి మంచి కలర్ షేడ్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇందాక మనం చూసింది అయితే టూ కలర్ షేడ్ లో చూపిస్తారు. ఇది వచ్చేసరికి కంప్లీట్ సింగిల్ కలర్ అనమాట.
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకెట్ అలా ఇస్తాడు మేడం. హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు. స్మాల్ అయితే స్మాల్, బిగ్ అయితే బిగ్ మేడం.
ఓకే, ఇక్కడ మనకు టాజిల్స్ లాగా కూడా వేసుకోవచ్చు. కంప్లీట్ గా షైనింగ్ అయితే అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. ఈజీగా క్యారీ చేయొచ్చు. పట్టు శారీస్ అంటే అలా కట్టి ఇలా తీయడం కాకుండా ఇలాగా మనకి డే అంతా కూడా క్యారీ చేసినా కంఫర్టబుల్ గా ఉండేటట్టు ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా light weight. Complete society sarees అయితే మనకు షేర్ చేస్తున్నారు వెడ్డింగ్ సీజన్ స్పెషల్ గా. కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇది మనకు వచ్చేసి ఇది మనకి twenty seven thousand twenty thousand పడింది madam.
Okay, just twenty thousand కి చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది అనమాట. వీటిల్లో మల్టిపుల్ కలర్స్, మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మేము కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాము, లిమిటెడ్ గా వన్ ఆర్ టూ అయితే షేర్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
మంచి పట్టులోనే లైట్ వెయిట్ అలా ఇస్తాడు మేడం. మనకి పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు వచ్చి శారీ అంతా ఇలా డిజైన్ కూడా కొంచెం న్యూ డిజైన్ అనమాట. మనకి శారీ అంతా ఇలా న్యూ డిజైన్ మేడం. ఇది ఇవన్నీ మనకి సింగిల్సే వస్తాయి మేడం.
ఓకే, మంచి డార్క్ షేడ్స్ అండి, చాలా బాగుంటుంది అనమాట.
ఇది పళ్ళు మేడం.
కలర్ వేర్ చేస్తే కనుక చాలా షైనింగ్ కూడా ఉంది. మంచి పట్టు శారీస్ లో మనకి మంచి మంచి కలర్ షేడ్స్ అయితే కావాలి అంటే కనుక ఒకసారి ఖచ్చితంగా కళామందిర్ని విజిట్ చేయండి.
మనకి శారీ అంతా కూడా ఇలా డిజైన్ వచ్చి చాలా బాగుంది.
మల్టిపుల్ మల్టీ
డిజైన్ కూడా మనకి న్యూ డిజైన్ మేడం. ఇలా మొత్తం ఎండింగ్ దాకేస్తాడు మేడం.
ఓకే,
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్ ఉండిద్ది, వెయిట్ ఏమి ఉండదు అనమాట.
మంచి డార్క్ షేడ్ అండి. డిజైన్ వైజ్ గా రెగ్యులర్ గా చూసే డిజైన్ కాకుండా డిఫరెంట్ డిజైన్ అయితే ఇస్తున్నారు. పైన కింద కూడా మనకి బోర్డర్ వైజ్ గా కూడా చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది.
కలర్ కూడా మనకి కల్నేత టైప్ వచ్చింది మేడం.
అవునండి, షైనింగ్ కూడా చాలా.
షైనింగ్ వచ్చింది మనకి శారీ కూడా.
ఓకే
బార్డర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం మనకి లైట్ వెయిట్. ఇది కాస్ట్ కూడా మనకి ఆఫర్లోనే వచ్చింది మేడం. మనకి twenty seven thousand twenty thousand పడింది madam.
Okay, just twenty thousand కి మనకి చాలా హెవీ బడ్జెట్ లా కనిపిస్తుంది లుక్ వైజ్ గా, కానీ చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుందండి. జస్ట్ ట్వంటీ థౌసండ్ కి అయితే వస్తుంది. షైనింగ్ కూడా చూస్తున్నారు కదా, వీడియోలోనే చాలా క్లియర్ గా కనిపిస్తుంది. డైరెక్ట్ గా చూస్తే అయితే బాగా రిచ్ ఫీల్ అయితే అనిపిస్తుంది అనమాట. శారీ కూడా బ్లౌజ్ అనేది మగ్గం వర్క్ గానీ అలా చేపించుకోవడానికి అయితే ఇచ్చారనమాట.
బ్లౌజ్ వచ్చేసి ఇది మేడం.
కంప్లీట్ గా బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంది. ఇక్కడ ఏం టాసిల్స్ యూజ్ చేసుకునేటట్టు. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తుంది. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
మంచి కలర్ షేడ్స్ అయితే షేర్ చేస్తున్నారు.
అట్లనే మనకి సొసైటీ పట్టేస్తాడు మేడం. మనకి బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చి మనకి శారీ అంతా ఇది Meena design madam.
Okay,
Meena designs అలా అంటారు కదా కంచిపట్టులోనే మనకి Meenakari work అలా అంటారు కదా, ఆ టైప్ madam.
meenakari work. Okay
మనకి శారీ అంతా ఇలా మీనాకరీ వర్క్ వస్తాడు. పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా ఇస్తాడు మేడం. ఇది పళ్ళు మేడం, పళ్ళు ఇది
ఓకే, ఇప్పుడు దాకా మనం స్మాల్ బార్డర్, మీడియం బార్డర్ చూసామండి. ఇది చాలా లాంగ్ బార్డర్ అన్నమాట. అది కూడా మనకి గ్యాప్ బార్డర్ లాగా అయితే ఇచ్చారు. కింద కూడా డిజైన్ గా చూడండి, పికాక్ డిజైన్స్ అయితే వచ్చేసరికి కంప్లీట్ గా వెడ్డింగ్ స్పెషల్.
ఇలా శారీ అంతా ఇలా మేడం.
ఓకే, ఇప్పుడు బాగా ఈ ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారండి మీనాకరీ వర్క్ ప్యాటర్న్ శారీస్, పట్టు శారీస్ కలెక్షన్.
ఇప్పుడు అంతా కంచిపట్ల ఇలా మీనా డిజైన్స్ చాలా మంది వాడుతున్నారు మేడం మనకి.
అవునండి, చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. డిజైన్ వైజ్ గా కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కంప్లీట్ గా చూస్తున్నారు కదా, ఇక్కడ ఎలిఫెంట్ డిజైన్స్ లాగా, పికాక్ డిజైన్స్ లాగా, డిజైన్ వైజ్ గా కూడా చాలా లుక్ వైజ్ గా ప్యాటర్న్ వేర్ చేస్తే మాత్రం చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది అనమాట. అది కూడా మనకి బడ్జెట్ రేంజ్ లోనే వచ్చేస్తున్నాయి అండి.
ఇది యాక్చువల్గా మనకి కాస్ట్ కూడా thirty five thousand twenty five thousand అలా పడింది madam.
Okay, ten thousand discount అయితే ఉంది.
టెన్ థౌసండ్ డిస్కౌంట్ వస్తుంది మనకి ఇది.
ఓకే
ఇవ్వండి మేడం. బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్రొకేట్ అలా ఇస్తాడు మేడం. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే ఓకే, ఎవరైనా ఈ బ్లౌజ్ సపరేట్ గా కూడా స్టిచ్ చేయించుకోకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు డైరెక్ట్ గా.
మనకి ఇది సెల్ఫ్ డిజైన్ మేడం. అసలు శారీ అంతా ఇప్పుడు దాకా కాంట్రాస్ట్ చూశారు కదా, ఇది సెల్ఫ్ డిజైన్ మేడం.
ఓకే
మనకి శారీ అంతా ఇలా సెల్ఫ్ వచ్చేసి శారీ అంతా సిల్వర్ గోల్డ్ డిజైన్ మేడం. ఇది మనకి టూ మిక్సింగ్ అనమాట. ఇది సిల్వర్ గోల్డ్ మేడం design కూడా.
ఓకే, ఇప్పుడు దాకా మనం జస్ట్ గోల్డ్ డిజైన్స్ అయితే చూసామండి. ఇది వచ్చేసరికి సిల్వర్ విత్ గోల్డ్ అయితే మిక్సప్ అయ్యి డిజైన్ వైజ్ గా కూడా చూడండి చాలా క్లాసీ లుక్ అయితే ఉందన్నమాట. బోర్డర్ కూడా మనకి మీడియం బోర్డర్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ మేడం. మనకి ఇలా పళ్ళు డిజైన్ కూడా చాలా రిచ్ గా ఉండిద్ది మేడం. మనకి శారీ అంతా మనకి ఇలా డిజైన్ ఇస్తారనమాట. ఇందాకంతా మనకి గోల్డ్ బేసిక్ కదా, ఇది కలర్ బేసిక్ అంటారు మేడం కంచిపట్టులోనే.
ఓకే,
ఇది కలర్ బేసిక్ అనమాట. శారీ అంతా ఇలా డిజైన్ ఇస్తాడు మేడం. కలర్ కూడా ఇది మెయిన్ కలర్ మేడం,
అవునండి, చాలా మంది యూజ్ చేస్తారు.
చాలా బాగుంటుంది. మీరు బ్లౌజ్ ఆపోజిట్ గా అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది మేడం. పింక్ కానీ రెడ్ కానీ అంటే మీకు ఇంట్రెస్ట్ని బట్టి.
గో
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది సెల్ఫ్ వేస్తాడు మేడం.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ అయితే వస్తుంది. ఇన్ కేస్ వీటికి హెవీగా మగ్గం వర్క్ చేయించుకోనన్నా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒకటే శారీని టూ శారీస్గా కాంట్రాస్ట్ కూడా యూజ్ చేసుకొని టూ వేస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ప్యాటర్న్ వైజ్గా కూడా ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దా చూపించిన కలెక్షన్లో ఏ కలెక్షన్ నచ్చిందో కూడా షేర్ చేసుకోండి. కలెక్షన్ వైజ్గా అయితే చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. పెళ్లి పట్టు చీరలకి మంచి ఫేమస్ అండి కళామందిర్. సో అందుకని చాలా మంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి వారి కోసం ఈ కలెక్షన్ అయితే షేర్ చేసాం. చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారనమాట. మీరు కూడా ఒకసారి స్టోర్ని విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ని కూడా మాతో షేర్ చేసుకోండి. ఇంకా వీటిలో ఇంకా ఏమైనా కలెక్షన్స్ చూడాలి అనుకున్నా కానీ ఈ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన వీడియోస్ కూడా మేము తీస్తాము.
వచ్చేసి కూడా మనకి వెరీ బడ్జెట్ రేంజ్లో అయితే ఉందండి. చూపిస్తున్నాను కదా, కాస్ట్ కూడా ట్వంటీ ఫోర్ ఉన్నది మనకి సెవెంటీన్ ఫోర్ డబల్ నైన్కి అయితే వస్తుంది. ఆఫరింగ్ ప్రైస్లో ఉంది. Because of wedding season స్పెషల్గా కొన్ని ప్రతిదీ మనకి ఆఫరింగ్ రేంజ్ రేంజ్లో అయితే ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా అన్ని చూపించిన కలెక్షన్స్లో అన్నీ కూడా మనకి ఆఫరింగ్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. సరికి ఇప్పుడు దాకా చూపించిన పట్టు శారీస్ కలెక్షన్స్లో ఇవి అనదర్ మోడల్స్ అన్నమాట. అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. ఇవన్నీ వచ్చేసరికి మనకి మంచి పేస్టల్ షేడ్ అయితే వచ్చింది. లావెండర్ కి లైట్ పింక్ కలర్ అయితే పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ అన్నమాట. రాయల్ బ్లూ కి రెడ్ కలర్ పేరప్ చేశారు. డిజైన్ వైజ్ గా కూడా చాలా హాసమ్ లుక్ అయితే వస్తుంది. ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వచ్చేసరికి ఇది వచ్చి పేస్టల్ షేడ్ అన్నమాట. ఇది వచ్చేసరికి ఎవర్ గ్రీన్ కాంబినేషన్. చాలా మంది హల్దీస్ కూడా ఈ ప్యాటర్న్ యూస్ చేస్తున్నారు. కంప్లీట్ ఎల్లో కాకుండా ఎల్లోకి మనకి గ్రీన్ మిక్సప్ అయ్యి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ లా కూడా యూస్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు డిజైన్ వైజ్ గా కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసరికి పాడియా స్టైల్.
సిట్టింగ్ కాదా?
ఇది వచ్చేసరికి పాడియా స్టైల్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు కదా ఇప్పుడు పాడియా స్టైల్. సో ఆ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఈ కలెక్షన్స్ అన్ని అయితే మేము మినిమం చూపించామండి. ఇవన్నీ వచ్చేసరికి మనకి టెన్ ప్లస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ కౌంటర్ సెషన్ వచ్చేసరికి కంప్లీట్ గా పట్టు శారీస్ కలెక్షన్, అది కూడా మనకి టెన్ ప్లస్ రేంజ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి శారీ అనేది అయితే ఓపెన్ చేస్తున్నారండి, ఒకసారి చూడండి. బాగా హల్చల్ చేస్తుందండి ప్రజెంట్ పట్టు శారీస్ కలెక్షన్ లో పాడియా స్టైల్. అది కూడా ఇది మనకి సింగిల్ కలర్ అయితే వస్తుంది. అది కూడా మంచి మనకి గోల్డ్ వీవింగ్ తో అయితే వచ్చింది. హెవీ రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. అది కూడా మనకి చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. డిజైన్ వైజ్ గా కూడా చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది. చూడండి, మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్స్ లాగా వచ్చింది కంప్లీట్ గా. బోర్డర్ కూడా చూడండి, మెజంతా షేడ్ అయితే ఇచ్చారు. బోర్డర్ మంచి వన్ గ్రామ్ గోల్డ్ శారీ లాగా కనిపిస్తుంది లుక్ వైజ్ గా కూడా. అంత హెవీ జరీ అయితే యూజ్ చేశారు. షైనింగ్ లోనే బాగా తెలుస్తుంది అనమాట. ప్యూర్ కంచిపట్టు శారీస్ పాడియా స్టైల్. కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇది కాస్ట్ కూడా మనకి ట్వంటీ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అలా పడింది మేడం ఇవన్నీ మనకి.
ఓకే, జస్ట్ ట్వెల్వ్ థౌజండ్ కి అయితే వస్తుందండి.
బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తారు మేడం. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తారు మేడం. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే,
హ్యాండ్స్ కలా బార్డర్ వేస్తారు మేడం. స్మాల్ అయితే స్మాల్, బిగ్ అయితే బిగ్ బార్డర్ మేడం. ఇప్పుడు అంతా ఈ కలర్స్ బాగా లేటెస్ట్ మేడం. మన కంచిపట్టులోనే పాడియా పట్స్ అలా అంటారన్నమాట.
ఇంగ్లీష్ కలర్స్.
చాలా ఇప్పుడు ఈ కలర్స్ మెయిన్ కలర్స్ గా బాగా వాడుతున్నారు మేడం. మనకి మ్యారేజెస్ కానీ ఎక్కడికైనా బయట ఫంక్షన్స్ కానీ మనకి చాలా బాగున్నాయి అనమాట కలర్స్ కూడా.
అవునండి,
దీంట్లో కూడా మనకి ట్వెల్వ్ థౌసండ్ అలా వస్తాయి మేడం ఇవన్నీ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోన్ అనమాట.
అది కూడా బడ్జెట్ రేంజ్. ఓకే
దీంట్లో కలర్స్ కూడా చాలా మనకి కలర్స్ ఉన్నాయి అనమాట.
ఓకే అండి, అది కూడా మనకి బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కాబట్టి అది కూడా బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి కాబట్టి ఈ ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. లుక్ వైజ్గా కూడా చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది. కంప్లీట్గా ఒక ట్వంటీ థౌజండ్ అని అమ్మేస్తారు, ఆ విధంగా అయితే ఉంది sari. Because of complete society saris అన్నమాట ఇవి.
దీంట్లోనే పాడియా పట్టు అంటారు మేడం మనకి. ఇవన్నీ మనకి కాస్ట్ కూడా టెన్ బిలో అలా వస్తాయి మేడం.
ఓకే,
ఆఫర్లో ఉన్నాయి అనమాట. ఆఫ్టర్ డిస్కౌంట్ పోను టెన్ లోపు వస్తాయి మనకి ఇవన్నీ. బార్డర్ కూడా పెద్ద బిగ్ బార్డర్ వచ్చి మనకి శారీ అంతా ఇలా డిజైన్ వేస్తారు మేడం. పాడియా పట్టాలు అంటారు కదా మనకి.
ఇప్పుడు దాకా మనం టెన్ అబోవ్ చూసాం కదండి, ఇదంతా మనకి టెన్ బిలో అయితే వస్తున్నాయి. కంపేర్ చేసుకుంటే కొంచెం లిటిల్ బిట్ వెయిట్ కూడా ఉంటుందండి. ఇందా చూపించినవి వచ్చి complete pure society sarees, light weight అండి. ఇది వచ్చేసరికి కొంచెం వెయిట్ అయితే ఉంటుంది, టెన్ బిలో అయితే వస్తుంది అనమాట. ఇది ఇది కూడా బోర్డర్ వైజ్ గా కూడా చాలా లాంగ్ బోర్డర్ అయితే వస్తుంది. డిజైన్ వైజ్ గా కూడా చూసుకున్నా మనకి చాలా మొత్తం లీఫ్ డిజైన్ లాగా వచ్చింది. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు, తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకుంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు.
ఇది బార్డర్ కూడా మనకి చాలా గ్రాండ్ గా ఇస్తాడు మేడం. కలర్ కూడా లావెండర్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు కదా మనకి, ఇప్పుడంతా ట్రెండింగ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ చేస్తాడు మనకి.
మోస్ట్ ట్రెండింగ్ గా రన్ అవుతుందండి లావెండర్ షేడ్.
బ్లౌజ్ కూడా ఇది పైపింగ్ మనకి వచ్చేసి గ్రీన్ అలా ఇస్తాడు మేడం. శారీ అంతలా ఇది పైపింగ్ గ్రీన్ అనమాట. మీరు బ్లౌజ్ ఆపోజిట్ గా గ్రీన్ బ్లౌజ్ అలా వేసుకున్నా మీకు ఇంట్రెస్ట్ ని బట్టి అనమాట, క్యారీ చేసుకున్నా చాలా బాగుండిద్ది.
ఓకే, కాంట్రాస్ట్ గా కూడా యూస్ చేసుకున్నా టూ వేస్ గా కూడా బాగుంటుంది అనమాట.
ఇది బ్లౌ
ఓకే,
ఇది బ్లౌజ్ మేడం.
బోర్డర్ కూడా చాలా గ్యాప్ బోర్డర్, లాంగ్ బోర్డర్ అయితే వచ్చింది.
దీంట్లోనే మనకి కంచిపట్టులోనే ఇలా ఇది ఒక ప్యాటర్న్ మేడం. పాడియా పట్టులోనే ఇది ఇంగ్లీష్ కలర్స్ అలా అంటారు కదా మనకి, చాలా బాగుంటుంది మేడం.
అవునండి.
సెల్ఫ్ టైప్ లో వచ్చి మనకి ఇలా ఇవి కూడా సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ అలా వస్తాయి మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ పోన్ అనమాట మనకి.
ఓకే
పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు అలా ఇస్తాడు మేడం. డిజైన్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇలా స్మాల్ డిజైన్ ఇచ్చి శారీ ఎలా ఇలా ఇస్తాడు మేడం. బాడీ కలర్ అంతా ఇది మేడం మనకి. ఇది వచ్చేసి బార్డర్ మేడం.
ఓకే, మంచి
మనకి బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ మేడం.
ఏదైనా వర్క్.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు, స్మాల్ బార్డర్ అయితే బార్డర్ మేడం.
ఓకే,
ఇప్పుడు ఈ కలర్స్ కూడా బాగా చాలా మంది వాడుతున్నారు మేడం మనకి.
పేస్టల్ షేడ్స్ చాలా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి.
పేస్టల్ షేడ్స్ అలా అంటారు కదా, మనకి లైట్ వెయిటే వచ్చింది, మినిమం వెయిట్ మేడం ఇది.
ఓకే,
ఇలా శారీ అంతా ఇలా మేడం.
లుక్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీటిలో అనదర్ పేస్టల్ షేడ్ కూడా ఉంది, అది కూడా మంచి లైట్ గ్రీన్ కలర్ అన్నమాట.
ఇది మనకి పేస్టల్ షేడ్లోనే ఇప్పుడు దాకా సెల్ఫ్ చూసాం కదా, ఇది కాంట్రాస్ట్ మేడం.
పెసర, ఓకే, పెసరాకు పచ్చ అంటారు కదండి, దానికి మనకి రెడ్ కలర్ పేరప్ చేశారు.
ఇది మేడం పళ్ళు వచ్చేసి ఇది మేడం పళ్ళు. శారీ బాడీ కలర్ అంతా ఇలా డిజైన్ ఇస్తారు మేడం. మనకి పికాక్స్ వచ్చి మనకి డిజైన్ కూడా కొంచెం ఇప్పుడు న్యూ డిజైన్ మేడం ఇది.
ఓకే,
చెక్స్ టైప్ మీద బుటాస్ అనమాట. శారీ అంతా కంప్లీట్ గా డిజైన్ ఇస్తాడు మేడం. ఇలాగా బార్డర్ కూడా మనకి ప్యూర్ కొంచెం గ్రాండ్ గా ఇస్తాడు మేడం.
మంచి షైనింగ్ అయితే ఉంటుందండి. గ్యాప్ బోర్డర్ అయితే వచ్చి పైన కింద బోర్డర్ వచ్చి మధ్యలో గ్యాప్ బోర్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చిందనమాట. ఓకే
మనకి కంచిపట్టులోనే లైట్ వెయిట్ వచ్చి టెన్ థౌసండ్ బిలో వస్తాయి మేడం మనకి. అంతా ఇదంతా కలర్ బేసిక్ అలా వస్తాయి మేడం.
ఓకే
ఇవన్నీ మనకి కలర్ బేసిక్ డిజైన్స్ అనమాట. మొత్తం మనకి ఇలా కలర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ five thousand seven thousand eight thousand అలా ఆఫ్టర్ డిస్కౌంట్ పోను మేడం మనకి ఇవన్నీ. ఇదంతా మనకి గోల్డ్ బేసిక్ మేడం ఇది.
ఓకే,
ఇవి కూడా మనకి టెన్ బిలో వస్తాయి మేడం మనకి.
Seven seven thousand eight thousand మనకి అంటే ఫిఫ్టీన్ థౌసండ్ థర్టీన్ థౌసండ్ మనకి ఎయిట్ థౌసండ్ సెవెన్ థౌసండ్ అలా పడతాయి అనమాట. అన్ని పేస్టల్ కలర్స్ మేడం ఇవన్నీ.
ఓకే, పేస్టల్స్ షేడ్స్ కావాలి అన్నా కానీ మనకి చాలా అయితే కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. డార్క్ షేడ్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి డార్క్ షేడ్స్, పేస్టల్స్ కావాలంటే పేస్టల్స్ అన్ని అయితే అవైలబుల్ గా ఉన్నాయి. లిమిటెడ్ గా అయితే కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేసాము. మీరు అయితే డైరెక్ట్ గా వచ్చి పర్చేస్ చేస్తే నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే వీళ్ళు మీకు చూపిస్తారనమాట. నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ ఇది కంప్లీట్ గా మనకి పట్టు sarees collection, work sarees collection అయితే ఉంటుంది ఈ ఫ్లోర్ మొత్తము.
ఈ పాడియా టైప్ వస్తాయి మేడం, అంటే సెమీ పట్టు అనమాట మనకి. ఈ కాస్ట్ కూడా మనకి స్టార్టింగ్ ట్వెల్వ్ ఫిఫ్టీ కాడ నుంచి వస్తాయి మేడం. మనకి పెట్టుబడికి కానీ ఎవరికైనా పెడదామన్నా చాలా గ్రాండ్గా బాగుంటాయి మేడం. ఇది పళ్ళు మేడం, శారీ అంతా ఇలా డిజైన్ వేస్తాడనమాట.
మంచి డైమండ్ ఫినిషింగ్ లాగా అయితే వచ్చిందండి.
అవును మేడం, ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మనకి off fifty percent madam, twelve fifty పడిద్ది అనమాట స్టార్టింగ్.
ఓకే, జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీకి మంచి క్లాసీ లుక్ అయితే శారీ అయితే వస్తుంది. వీటిలో కూడా మనకి సేమ్ కలర్ అయితే చూపిస్తున్నారు. వీటిలో కాంట్రాస్ట్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూపించిన కలెక్షన్స్ అన్ని buy one get one offer కింద అయితే ఉన్నాయి. ఇందా చూపించింది అయితే సెల్ఫ్ కలర్ అండి. సెల్ఫ్ కలర్స్ లో ఇవన్నీ కలర్ చార్ట్ అన్నమాట. ఇవి వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి just buy one get one offer కింద అయితే ఉంటుంది. టూ ఫైవ్ ఉన్నది అయితే ట్వెల్వ్ ఫిఫ్టీకి అయితే వస్తుంది. ఇన్ కేస్ త్రీ థౌసండ్ ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ లో అయితే ఉంటాయి అనమాట. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వాటిలో మీకు ఒకటైతే షేర్ చేయగలిగాము. వాటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. పేస్టల్స్ లో కానీ డార్క్ షేడ్స్ లో కానీ అన్నీ అయితే ఉన్నాయి.
మనకి బ్లౌజ్ కూడా వర్క్ చేస్తాడు మేడం. ఇది ఇలా
ఇది పాడియా స్టైల్ బడ్జెట్ రేంజ్ అండి.
ఇది మనకి ఫోర్ థౌజండ్ టూ థౌజండ్ పడింది మేడం. ఇది ఇది పళ్ళు కూడా ఇలా ఇచ్చి మనకి నాట్స్ టైప్ వేస్తాడు మేడం.
ఓకే
ఇది ఇలాగా ఇది పళ్ళు మేడం, శారీ అంతా ఇలా మేడం.
ఓకే
దీనికి మనకి బ్లౌజ్ కూడా వర్క్ ఏం చేయించక్కర్లేదు మేడం, వర్క్ కూడా వచ్చేసిద్ది అనమాట. ఈ వర్క్ మనకి థౌసండ్ దాకా అయింది మేడం. వర్క్ కూడా మనకి హ్యాండ్ మేడ్ అనమాట మేడం వర్క్ ఇది.
కంప్లీట్ గా మోతీ వర్క్ అయితే వచ్చి బ్యాక్ సైడ్ కి హ్యాండ్స్ కి అయితే వస్తాయి. అది కూడా జకాట్ ప్యాటర్న్ మీద అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు బాగా వర్క్ చేయించుకోకుండా ఈ బడ్జెట్ రేంజ్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఇవి వచ్చి హ్యాండ్స్ కి అయితే వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ నెక్ కి అయితే వస్తుంది.
ఇది బ్యాక్ మేడం,
జస్ట్ టూ థౌజండ్ కాస్ట్ అయితే పడుతుందండి. ఇది కూడా లుక్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా మంచి డార్క్ షేడ్ అయితే షేర్ చేశారు వీళ్ళు. Pay dark with pastel mix అయితే ఉంటుంది కదా, సో ఆ కలర్ కాంబినేషన్ అయితే చూపించారు. రాయల్ బ్లూ అన్నమాట. చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. కింద బోర్డర్ కూడా మనకి మీడియం బోర్డర్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే
దీంట్లోనే మనకి ఇది కాంట్రాస్ట్ మేడం. ఇది సెల్ఫ్ కదా మనకి బ్లౌజ్ వర్క్ మీద, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం.
ఓకే
ఇది కూడా మనకి బ్లౌజ్ వర్క్ అలా ఇస్తాడు మేడం.
పాడియా స్టైల్ అండి ఇది.
ఇది పాడియా స్టైల్లోనే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం. ఇది అది సెల్ఫ్ మనకి, ఇది కాంట్రాస్ట్ మేడం.
ఓకే మనకి ఓకే మంచి
కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వచ్చింది మేడం. ఇది కాస్ట్ కూడా మనకి మారిద్ది మేడం. ఇది వచ్చేసి త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడింది మేడం ఆఫ్టర్
ఓకే కంపేర్ టు ఈ శారీకి ఈ శారీకి షైనింగ్ మీరే చూడండి లైవ్ లోనే. ఈ శారీకి ఈ శారీకి ఇది దీంతో కంపేర్ చేస్తే ఈ శారీ షైనింగ్ అయితే చాలా బాగుంది. సో అందువలన కాస్ట్ వేరియేషన్ కూడా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి అయితే వస్తుంది. కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్, మగ్గం వర్క్ బ్లౌజ్ చేపిస్తే ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే చేపిచ్చే రెడీగా అయితే ఉంటుంది. మీరు జస్ట్ స్టిచ్ చేపించుకోవడమే. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ నెక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే వస్తుంది. జకాట్ బ్లౌజ్ కి మనకి ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసరికి మంచి ఆరెంజ్ షేడ్ కి గ్రీన్ అయితే పేరప్ చేశారు. లుక్ వైజ్ గా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. జస్ట్ బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది.
దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ కూడా వస్తాయి మేడం. మనకి కలర్స్ మోడల్స్ కూడా వస్తాయి, చాలా అవైలబుల్ గా ఉన్నాయి మనకి.
ఓకే,
దీంట్లో డిజైన్స్ కూడా మారితే మనకి మీనా డిజైన్స్ అలా చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. లైట్ వెయిట్ ఉండేది, వెయిట్ ఏ ఉండదు మేడం మనకి క్యారీ చేసుకుంటానికి కూడా. ఇప్పుడు అంతా లైట్ వెయిట్ ఎక్కువ వస్తున్నాయి కదా, ఇది మనకి లైట్ వెయిట్ లో తెప్పించాం అనమాట మనకి వేవర్స్ దగ్గర.
అవునండి. ఓకే, డిజైన్ కూడా వేరియేషన్ అవుతూ ఉంటుంది అండి శారీకి శారీకి. డిజైన్ వైజ్ గా కూడా చూడండి, ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా ఉంది. షైనింగ్ కూడా చాలా షైనింగ్ అయితే ఉంది. వీటిలో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye bye.